హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. ముందుగా అందరికీ కార్తీక మాసంలో వచ్చిన రెండవ సోమవారం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇది ఒక స్పెషల్ వీడియో. దీన్ని లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు లేట్గా పోస్ట్ చేశానో మీకు కారణం కూడా చెప్తాను. ఇక వీడియో ఏంటంటే, మేము బద్రీనాథ్ వెళ్ళినప్పుడు చాలా ప్రదేశాలు అయితే తిరిగామన్నమాట. అందులో భాగంగా ఫస్ట్ ఢిల్లీ మీద నుంచి ఉత్తరాఖండ్ వెళ్ళామండి. ఉత్తరాఖండ్లో ఫస్ట్ మనం చూడవలసింది హరిద్వార్ అండి. హరిద్వార్ రైల్వే స్టేషన్లో మేము దిగాము. ఆ వీడియోస్ అన్ని వేరే ఫోన్లో ఉండిపోయాయి. ఆ వీడియోస్ కోసం చూసి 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 ఇంకా చిరాకు వచ్చి నా దగ్గర ఉన్న వీడియోస్ని నేను ఎడిటింగ్ చేసి మీకు షేర్ చేస్తున్నా. అందుకే వీడియో చే పెట్టడానికి లేట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మేము హరిద్వార్లో గంగా నది స్నానానికి వెళ్ళామండి. చూసారు కదా గంగమ్మ ఎంత ఫ్లోట్ ఉందో, అంటే చాలా ఫాస్ట్గా ప్రవహిస్తుందండి. ఇక్కడ గంగమ్మ ఎంత స్పీడ్గా ప్రవహిస్తుందో కాశీ వచ్చేసరికి అక్కడ అంత నెమ్మది అయిపోతుంది అంటండి. ఏంటి ఇంత ఫాస్ట్గా అమ్మ ఉరకల పరుగుల మీద ఎందుకు వెళ్తుందనంటే, మాతో పాటు కొంతమంది బ్రాహ్మిన్స్ వచ్చారనమాట. వారు చెప్పారు, అందులో ఒక పెద్ద ఆమె చెప్పారనమాట, ఎప్పుడు వెళ్ళిపోయి ఆ స్వామి సన్నిధికి చేరుకుంటానా అన్నంత ఆతృతతో అంత స్పీడ్గా వెళ్తుందటండి. దీపాలు వదిలేము మేము గంగానదిలో స్నానం చేసి, ఆ ఫ్లోటింగ్కి ఆ దీపం పెట్టగానే గంగార్పణం అయిపోయేది అనమాట. అలా నాలుగు సార్లు చేసామండి. ఇంకా నా వల్ల కాక నేను పైకి వచ్చేసాను అనమాట. కొన్ని కొన్ని వీడియోస్ కొంతమంది ఫోన్లో ఉండిపోయినాయండి, షేర్ చేయలేకపోయా. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని పిక్స్ ఉంటే అవి యాడ్ చేసాను అనమాట. ఇంకా అలాగా గంగానదిలో స్నానానికి ఖచ్చితంగా వెళ్ళాలండి. హరిద్వార్ వచ్చినప్పుడు గంగానది స్నానం ఎంత ముఖ్యమో గంగానది హారతి కూడా అంతే ముఖ్యమండి. మనం ప్లాన్ చేసుకోవటంలో ఉంటుంది అవన్నీ చూడాలంటే. ఈసారి మీరు ఎప్పుడన్నా హరిద్వార్ వెళ్తే ఖచ్చితంగా గంగా హారతి చూడటానికి ట్రై చేయండి. మాకు ప్లానింగ్ అనేది అవ్వలేదు, ఎందుకంటే మేము ఆ రోజు సాయంత్రమే రిటర్న్ అయిపోవాలి. ఇక ఈ ఇందులో నేను ఇవాళ మీకు వీడియోలో చూపించేది ఏంటంటే ఒక నాలుగు టెంపుల్స్ అయితే చూపిస్తాను. ఒకటి మానసాదేవి టెంపుల్, చండీదేవి టెంపుల్, తర్వాత శనీశ్వర ఆలయం, ఇంకొకటి దక్షుడు హోమం చేసిన ప్లేస్ అండి. ఇవన్నీ కూడా చూసాము. అవన్నీ కూడా మీకు ఇవాళ షేర్ చేస్తాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోకి లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. స్నానం చేసేసి రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెష్ అయ్యి టిఫిన్లు అవి చేసేసి ఫస్ట్ శనేశ్వర ఆలయానికి వచ్చామండి. ఇంతకు ముందు మీకు షార్ట్ వీడియోస్ పోస్ట్ చేశా కదా నేను, రుద్రాక్ష చెట్లు, ఆ చెట్లు ఇక్కడేనండి. ఈ టెంపుల్స్ అన్నీ కూడా చిన్న చిన్న టెంపుల్స్ అనమాట. మీరు ఒక ఎలక్ట్రిక్ ఆటో మాట్లాడుకొని మీరు ఇవన్నీ చూడొచ్చు. లేదు టైం లేదు అంటే కనుక కొన్ని కొన్ని ప్లేసెస్ మీరు అవాయిడ్ చేసేసినా పర్వాలేదండి. ఎందుకంటే మన టూర్ ప్లానింగ్ బట్టి మనం ఈ పుణ్యక్షేత్రాలన్నీ తిరగలుగుతాం కదా. అలా చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా చూసామన్నమాట. మీకు నచ్చితే ఇవన్నీ తిరగండి, లేకపోతే కనుక మీరు స్కిప్ చేసేయచ్చు. అండ్ అలాగే ఇక్కడ శనీశ్వర టెంపుల్ ఉందండి. ఈ ప్లేస్కి వస్తే మాత్రం తప్పకుండా ఆయనకి నమస్కారం చేసుకోండి. అండ్ అలాగే మనకి మాకు ఇక్కడ ఆంధ్రాలో మందపల్లి ఎంత ఫేమస్సో షిరిడీలో శనేశ్వర అంత ఫేమస్ అండి, చాలా తక్కువగా ఉంటుంది ఈ టెంపుల్స్. సో ఇక్కడ కూడా ఈ శనేశ్వర టెంపుల్ అయితే ఉందన్నమాట. మేము ఇక్కడ కూడా నమస్కారం చేసుకొని చిన్న చిన్నవన్నీ కూడా చూసామన్నమాట. అంటే మేము ఇప్పుడు మానసాదేవి చండీదేవి ఆలయానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళటానికి చాలా టైం ఉందన్నమాట. ఇవన్నీ కూడా మేము డే టైంలో తిరిగేసాము. అండ్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ దక్ష టెంపుల్కి వచ్చామండి. దక్ష టెంపుల్ అంటే ఇక్కడ దక్షుడు హోమం చేసిన ప్లేస్ అనమాట. సతీదేవిని ఆహ్వానించలేదని కోపంతో ఆ హోమంలోనే దూకిన ప్లేస్ అనమాట. ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. అసలు మనకు తెలియని విషయాలు కూడా ఇక్కడ ఒక లోకల్ గైడ్ని తీసుకుంటే మనకు అన్నీ చెప్తారనమాట. మేము గైడ్తో అయితే వెళ్ళలేదండి, బ్రాహ్మిన్స్తో వెళ్ళాం కదా, చాలా విషయాలు మేము వాళ్ళ ద్వారానే తెలుసుకున్నాము. సో టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుందండి. కాకపోతే లోపలికి ఫోన్ అలౌ లేదు, అందుకని లోపలేమీ చూపించలేకపోయాను. గుడి ప్రాంగణం అంతా మాత్రం షూట్ చేశాను అనమాట. కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి క్లిప్స్ అన్నీ కూడా వేరే వాళ్ళ ఫోన్లో ఉండిపోయాయండి. వాళ్ళు పెడతాను పెడతానని చెప్పి మళ్ళీ నాకు వీడియోస్ షేర్ చేయకపోయేసరికి ఇంకా ఇన్నాళ్ళు పట్టేసిందనమాట. సో ఈ కార్తీక మాసంలో అన్న షేర్ చేయగలిగినందుకు హ్యాపీగా అనిపించింది. ఈ చెట్టు వచ్చి వెయ్యి సంవత్సరాల నాటి చెట్టు అటండి. అసలు ఎంతమంది పూజలు చేస్తున్నారో తెలీదు. అలాగే అమ్మవారు హోమంలో దూకిన తర్వాత పరమేశ్వరుడు ఆగ్రహంతో ఆమె చనిపోయిన దేహాన్ని ఒక్కొక్క భాగం ఒక్కొక్క చోట వేసి ఆమెను శక్తిపీఠాలుగా మలచిన దృశ్యాలన్నీ కూడా ఇక్కడ మనకి టెంపుల్లోనే కనిపిస్తాయండి. తప్పకుండా విజిట్ చేయండి. మనకి తెలియని విషయాలన్నీ కూడా తెలుస్తాయి అన్న కదా. అమ్మవారు ఎక్కడ ఎక్కడ ఏ రూపంలో ఎలాగా ఆమెను స్థాపించారు పరమేశ పరమశివుడు అనే విషయాలన్నీ కూడా మనకు అర్థమైపోతాయండి. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. అక్కడ ఒక రక్ష కడతారు, తప్పకుండా కట్టించుకోండి. ఇవన్నీ చూడాలి అంటే కనుక మనకి టైం అనేది ఉండాలండి. టైం లేకపోతే ఇవన్నీ చూడలేము, తర్వాత మనం ట్రావెల్ కూడా చేయలేము. అండ్ మేము డే టైం స్నానం చేసిన వెంటనే ఎలక్ట్రిక్ ఆటో మాట్లాడేసుకొని ఒక నాలుగు ఆటోలు మాట్లాడుకున్నాం. వెళ్ళింది మేము దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అనమాట. ఇవన్నీ మాట్లాడుకొని మేము ఆటోలు చూసుకొని దారిలోనే టిఫిన్స్ అవి చేసేసి ఈ గుళ్ళన్నీ తిరిగేసామన్నమాట. మాకు ఆ మానసాదేవి ఆలయానికి వెళ్ళటానికి మాకు రోప్వే మార్గం అనమాట. దానికి మేము ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నామండి. దానికి టైం ఉంది, ఆ టైంని బట్టి మెయింటైన్ చేసుకొని మేము ఈ చిన్న చిన్న గుడులు, ఈ దక్ష టెంపుల్ కూడా మేము దర్శించుకున్నాము. ఇక దర్శనం అయితే అయిపోయిందండి, బయటకు వచ్చేస్తున్నాము. ఇప్పుడు మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మానసాదేవి టెంపుల్కి ఏంటంటే ఒకటి మెట్ల మార్గము ఉంటుందండి ఊళ్ళోంచి, లేదు రోప్వేలో వెళ్ళాలనుకుంటే కనుక ఇప్పుడు మేము రోప్వే మార్గానికి అయితే వెళ్తున్నాము. ఇవి ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చండి, ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. లేదు మేము అక్కడికి వెళ్ళే తీసుకుంటాం కౌంటర్ దగ్గర అన్నా పర్వాలేదండి.
అండ్ అలాగే ఇక్కడ చాలా వరకు భాష అనేది తెలియాలి. ఈ ఎలక్ట్రిక్ ఆటోలు మాట్లాడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి, ఎందుకంటే మనకు తెలియని వాళ్ళు ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళు డబ్బులు మోసం చేసేస్తారనమాట. ఇక మేము రోప్వే మార్గానికి వచ్చేసరికి అక్కడ జనాన్ని చూసేసరికి నేను చాలా షాక్ అయ్యాను అనమాట. ఏంటి టైం చూస్తే మనకి వన్ థర్టీకే ఇచ్చారు, మేము వెళ్ళేసరికి వన్ అయిపోయింది, అరగంటలో ఇంతమంది జనంతో పాటు మాకు దర్శనం అవుతుందా అని. కాదటండి, మనకి ఇచ్చిన టైంని బట్టి ఎంతమంది నెంబర్స్ ఉంటాయో ఆ నెంబర్ని పిలుస్తారట. మేము వెళ్ళేసరికి మా ముందు ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మంది తర్వాత మేమనమాట. నాకు నిజంగా అంత రోప్వే మీద ఇంతమంది జనం, అసలు ఇసుకేస్తే తీర్థంలో ఉన్నట్లు ఉన్నారండి జనం, అంత దారుణంగా ఉన్నారనమాట. ఒక ఫైవ్ మినిట్స్ మేము అలా వెయిట్ చేసాం. తర్వాత మా నెంబర్స్ వచ్చేసాయి. నెంబర్స్ వచ్చేసిన తర్వాత మేము వెంటనే లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. చాలా బాగా అనిపించింది నాకు. రోప్వే అంటే ఫస్ట్ భయపడతానేమో అనుకున్నాను. ఈ కేబుల్ ఎక్కుతా ఉంటే చాలామంది అండి భయపడి ఎక్కలేదనమాట. కొంతమంది భయపడి ఆగిపోయి వెనక్కి వచ్చేసారు. మా గ్రూప్లో నేనైతే భయపడతానని ఫస్ట్ అనుకున్న దాన్ని నేనే భయం లేకుండా వెళ్ళిపోయాను అనమాట. చెప్పా కదండి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మేము ఆన్లైన్లో బుక్ చేసాం కదా, అది అక్కడ మనం కౌంటర్లో చూపించి లైన్లోకి అయితే వెళ్ళిపోవాలి. కేబుల్కి వచ్చి ఫోర్ మెంబర్స్ని అంటే వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి కదండి, బ్యాలెన్స్ని బట్టి ఎక్కిస్తారనమాట. చూడండి అవిగోండి రోప్వేస్. ఫస్ట్ టైం అండి నా లైఫ్లో రోప్వే ఎక్కటం. మానసాదేవి ఆలయానికి అవును వద్దులే నాకు భయం అని చెప్పి అన్నా, కానీ వాళ్ళు వెళ్తూ ఉంటే చూసి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నా, భయపడతానేమో అనుకున్నా, అసలు భయం లేదులేండి, బాగానే ఎక్కేసాను. అండ్ వీడియో అంతా నేనే షూట్ చేసుకోవటం కదా, దానివల్ల నేను కనిపించకపోవచ్చు, దానివల్ల మీరు ఏమనుకోవద్దు. అక్కడక్కడ కనిపిస్తాను కానీ పూర్తిగా అయితే కనిపించనండి. చెప్పా కదండి నాతో పాటు చాలామంది వచ్చారని. మేము ఎక్కుతున్న వీడియోలు వాళ్ళు తీశారు, కాకపోతే వాళ్ళ ఫోన్లో ఉండిపోయి వాళ్ళు మాకు షేర్ చేయలేదన్నమాట. ఇంక అప్పటి నుంచి మేము వాళ్ళని కలవలేదు, పాపం వాళ్ళు కూడా షేర్ చేయలేదన్నమాట. దానివల్ల మాకు వీడియోస్ అనేవి క్లమ్జీ అయిపోయాయండి. దానివల్ల ఒక వీడియో ఒకళ్ళ దగ్గర, ఒక వీడియో ఒకళ్ళ దగ్గర అట్లా అయిపోయినాయి అనమాట. సో ఇక నేను మా వారు అయితే రోప్వే ఎక్కేసాము. ఫస్ట్ భయపడ్డా అండి, తర్వాత అయితే మాత్రం అసలు ఫుల్ ఫీల్ వచ్చిందనమాట నాకు. నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఎక్కడో పైన కింద చూస్తూ ఉంటే హరిద్వార్ అంతా కనిపిస్తుంది, అంత పైకి కేబుల్ మీద. ఈ రోప్వే మార్గం ఖచ్చితంగా వెళ్ళండి హరిద్వార్ వచ్చినప్పుడు. లేదు మేము అసలు ఎక్కలేము మా వల్ల కాదనుకుంటే కనుక మనకి ఆ రోడ్ మార్గం కూడా ఉందండి, దాని మీద కూడా వెళ్ళొచ్చు. సో అలాగా మానసాదేవి టెంపుల్కి అయితే మేము రోప్వే మీద వెళ్ళామన్నమాట. చూడండి కొండలు హరిద్వార్ అంతా కూడా కనిపిస్తుందండి. ఇంకా మనకి డ్రోన్ కెమెరాలు అవి ఉంటే కనుక ఇంకా బాగా ఈజీగా షూట్ చేయొచ్చు అనమాట. తర్వాత మనం పైకి వెళ్ళటానికి ఇంచుమించు ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పట్టిందండి, పెద్ద టైం కూడా పట్టలేదు. మనిషికి వచ్చి ఫోర్ ఫిఫ్టీ అయిందనమాట. ఇక కొండపైకి వచ్చేసాము. వచ్చిన తర్వాత మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక టెంపుల్ పైకి కొండ మీదకి కదండి ఎక్కటానికి కొంచెం మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్ల మార్గం మీద మనం చక్కగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే జాగ్రత్త అండి, కోతులు ఎక్కువగా ఉన్నాయన్నమాట.
కొండ ప్రాంతం కదండి, కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ అలాగే మీరు వెళ్తున్న దారిలోనే చెప్పులు పెట్టడానికి స్టోర్స్ ఉంటాయి. ఆ స్టోర్స్లో చెప్పులు పెట్టేసేయండి. ఇంకా వాళ్ళు డబ్బులు తీసుకోరు, కాకపోతే వాళ్ళ దగ్గర ఏమైనా పూజ సామాగ్రి తీసుకోమంటారు. అది తప్పేం లేదండి, చక్కగా మీరు పూజ సామాగ్రి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా అండి పూజ సామాగ్రి అమ్ముతారనమాట. అమ్మవారికి ఎక్కువగా కలవ పువ్వులు ఇష్టమట. ఈ కలవ పువ్వులు గట్టా అక్కడ వాళ్ళు ఒక రేట్ ఫిక్స్ చేసి అమ్ముతారనమాట. దాన్ని బట్టి మనకు ఏ రేట్లో కొనుక్కోవాలనుకుంటే ఆ రేట్లో కొనుక్కోవచ్చు. మేమైతే కలవ పువ్వు తీసుకున్నామండి. ఇంకా కొబ్బరికాయ ఇది కొట్టడానికి ఉంటుంది కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి మన చేతికి ఇచ్చేస్తారు, తీసుకోవద్దని అన్నారని చెప్పి మేము తీసుకోలేదు. ఇలాగ అమ్మవారికి ఒక రెండు పువ్వులు అయితే తీసుకొని పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు అయితే అమ్మవారికి సమర్పించుకున్నాము. తర్వాత మీరు ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు ఎక్స్ట్రా ఒక అర డజన్ పెట్టుకుంటే మంచిదండి. అమ్మవారి దగ్గరికి మళ్ళీ మళ్ళీ వెళ్తామో లేదో పసుపు కుంకుమ ఇవ్వడం అనేది చాలా మంచిది కదా. అక్కడ కొనాలంటే వాళ్ళు చాలా అంటే చాలా కాస్ట్ చెప్తున్నారు. మనం అక్కడ కొనుక్కోకుండా మనం పట్టుకెళ్ళి బ్యాగ్లో వేసేసుకుంటే మంచిది కదా. ఇదిగోండి మానసాదేవి టెంపుల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. జనం క్రౌడ్ అయితే బీభత్సంగా ఉన్నారనమాట. ఇప్పుడు ఈ పుష్కరాలకి వెళ్ళిన జనం కదండి, అందరూ ఈ పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతూ ఉన్నారనమాట. అదిగోండి మనకి అమ్మవారిని పక్కన మీకు ఒక పిక్ యాడ్ చేశాను, మానసాదేవి గారు. సో ఆ మానసాదేవి అమ్మవారి దర్శనం అయిన తర్వాత మేము మహాచండీదేవి గుడికైతే బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ షాపింగ్ మాల్ అంతా కూడా షూట్ చేశానండి. బోల్డ్ అంత స్టఫ్ ఉందన్నమాట కొనుక్కునే వాళ్ళకి. మోసుకునే ఓపిక ఉండొచ్చు కానీ బోల్డ్ కొనుక్కోవచ్చండి. ఓపికంటే బోల్డ్ కొనేయచ్చు అనమాట. ఇంట్లో మగ అంటే మనం మగవాళ్ళు తిట్టుకోకుండా వాళ్ళు మోయటానికి విసు విసుగు చెందకుండా ఉంటే చాలు, మొత్తం అన్నీ కొనేసుకోవచ్చండి. మంచి మంచి ఐటమ్స్. నేనేం చేశానంటే ఎక్కడెక్కడికి తిరిగానో అక్కడక్కడ ఒక్కొక్క వస్తువు కొనుక్కునేదాన్ని. ఒక చిన్న ప్రసాదం పెట్టే ప్లేట్ కానీ, ఒక చిన్న ఉద్దరిని లాంటిది అలాంటివి కొనుక్కునేదాన్నండి గుర్తు కోసం. ఇక్కడ నేను చండీదేవి గుడికి వెళ్ళటానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడానండి మాది హండ్రెడ్ నా హండ్రెడ్ నెంబర్ అనమాట. మేము వెళ్ళేసరికి సిక్స్టీ మెంబర్స్ వెనక ఉన్నామన్నమాట మేము. సో ఇంకా పైకి బయలుదేరేటప్పుడు ఇంకా చీకటి అయితే అయిపోయిందండి. ఇక్కడ చండీదేవి గుడికి వెళ్ళటానికి రోప్వే మార్గం అనమాట. ఫుల్ ఎక్స్పీరియన్స్ చేశానండి, అసలు కిరాక్ కనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ రోప్వే. ఎప్పుడైనా మీరు హరిద్వార్ వెళ్తే ఈ రెండు టెంపుల్స్ని విజిట్ చేయటం అస్సలు మర్చిపోద్దండి. అమ్మవారిని శక్తి శక్తిపీఠాలని అంటున్నారండి, కొంతమంది ఏమో కాదని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మాకు కూడా తెలీదు. ఇక చండీదేవి టెంపుల్కి అయితే వచ్చేసాం. మహాచండీ అమ్మవారి టెంపుల్ అంటండి, శక్తిపీఠం అని అన్నారు. ఇంకొకటి దొంగలు ఎక్కువ అండి ఇక్కడ, చాలా ఎక్కువగా దొంగలు అనమాట. ఇక ఆ దొంగల్ని చూసుకుంటూ ఈ బ్యాగ్స్ అనేవి డబ్బులు అనేవి జాగ్రత్త చేసుకుంటూ ఇంతమంది జనంలో వెళ్ళటం అంటే మామూలు విషయం కాదు కదా. చూడండి ఎంతమంది జనం ఉన్నారు, అసలు బీభత్సంగా ఉన్నారనమాట. అమ్మవారి దర్శనం కూడా చేసుకొని మేము బయటకు వచ్చేసాం అనమాట. అలా హరిద్వార్లో ఉన్న టెంపుల్స్, గంగా నది స్నానము, ఆ రోప్వే మార్గము, దక్ష టెంపుల్ అన్నీ కూడా మేము తిరిగేసామండి. తిరిగేసి ఈవినింగ్ మేము బయలుదేరిపోయాము. ఇంకా Haridwartemple, Haridwar railway station కూడా షూట్ చేశాను, అది షేర్ చేయలేకపోయాను.
ఇక్కడ నేను షేర్ చేసినవన్నీ కూడా నా ఫోన్తో షూట్ చేసినవేనండి. ఇంకా వీటినే షేర్ చేసా. వాటిలో అయితే స్పెషల్గా తీసిన వీడియోస్ చాలానే ఉన్నాయి, అవి షేర్ చేయలేకపోయానని మాత్రం కొంచెం బాధగా అనిపిస్తుంది. సో వెళ్ళొచ్చి ఇది ఫైవ్ ఫైవ్ మంత్స్ అయిపోతుంది కానీ వాళ్ళు షేర్ చేయట్లేదండి. ఇక తప్పక ఇవాళ ఈ కార్తీక మాసంలో ఈ హరిద్వార్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ఇక దర్శనాలన్నీ అయిపోయినాయి తర్వాత ఇంకా కిందకు వచ్చేస్తున్నాం అనమాట. ఈ రోప్వేలో వెళ్ళేటప్పుడు మా వారైతే వ్యూ అంతా షూట్ చేయమన్నారు. నాకు ఫోన్ ఎక్కడ పడిపోతుంది అని చెప్పేసి నేను అసలు షూట్ చేయటం కూడా నేను చేయలేదనమాట. ఎంతైనా కొంచెం ఆకాశంలో విహరిస్తూ ఉంటే భయం ఉంటుంది కదండి, దానివల్ల నా ఫోన్ ఇమ్మని ఆయన అడిగారు. ఏమో మళ్ళీ పడిపోయిందంటే ఫోన్లే ఫోన్లో చాలా వీడియోస్ ఉన్నాయి అవన్నీ పోతాయని చెప్పి, మనకి ముందు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది కదండి ఆడవాళ్ళకి, అలా అని మా వారి చేతికి కూడా ఇవ్వలేదనమాట. అక్కడికక్కడికి ఫోన్లో వీడియోస్ తీసినవన్నీ కూడా ఏమవుతుంది ఏమయ్యేదంటే చాలా వరకు స్టోరేజ్ ఫుల్ అయిపోయేది. అలా ఇబ్బంది పడిపోయి వేరే వాళ్ళ ఫోన్లతో కూడా వీడియోస్ అనేవి షూట్ చేసామన్నమాట. ఎప్పుడన్నా మీరు వేరే ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఒక నా రెండు ఫోన్లు, రెండు పవర్ బ్యాంక్స్ కూడా మెయింటైన్ చేయండి. లేకపోతే ఇప్పుడు నేను పడిన ఇబ్బంది మీరు కూడా పడతారనమాట. సో అలా మేము Haridwaryatra అయితే పూర్తి చేసుకున్నామండి. అండ్ అలాగే ఎక్కువగా అక్కడ మనకి ఫ్రూట్స్ బాగా దొరుకుతాయండి. ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి పిల్లలతో ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. మాతో కొంతమంది వచ్చారని చెప్పి అన్నా కదా, వాళ్ళు పిల్లలతో మాత్రం చాలా ఇబ్బంది పడిపోయేవారు అనమాట. ఇబ్బంది ఏంటంటే ఆ పిల్లలు అసలు మాట వినేవారు కదనమాట. వాళ్ళ మమ్మీ ఏమో కోపం వచ్చేసేది, అంటే లాంగ్ జర్నీ కదండి, పిల్లలతో ఇబ్బంది పడిపోయేవారు అనమాట. ఇక అది కావాలి, ఇది కావాలి, ఇది కొను, అది కొను అంటే అది మొయ్యలేము, చేయలేము, ఇంటికి వచ్చేదాకా కూడా అది ఆగదు, వాళ్ళకేమో తెలియదు, అసలు అర్థం అవ్వదు, మనం చెప్పినా కానీ వాళ్ళు వినరు. ఇంకా అడపదడప వాళ్ళతో వేగుతూ ఆ బుడ్డోళ్ళతో పాపం వాళ్ళని చూస్తే జాలి పడుతూ నిజంగా అలాగా హరిద్వార్ అంతా కూడా మేము ఎంజాయ్ చేసాం అనమాట. ఇక్కడ వచ్చి ఈ స్వీట్ కార్న్ తయారు చేస్తున్నారు. ఇది గ్లాస్ వచ్చి యాభై రూపాయలు ఎట్టండి, కానీ బాగుంది, కాస్టే అదిరిపోయిందనమాట. ఇంకా అలా ఇంకా ఈ వ్లాగ్ని అయితే షూట్ చేసుకొని ఇన్నాళ్ళకి షేర్ చేశాను. సో వ్లాగ్ ఎలా అనిపించిందో ఏంటో కింద కామెంట్ చేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వ్లాగ్కి సంబంధించిన ఇంకొక వ్లాగు ఉందండి, అది కూడా మీకు తొందరలోనే షేర్ చేస్తాను. సో అంతవరకు ఇంకొక వ్లాగ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.